Star heroine Katrina Kaif గత కొద్ది కాలంగా ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటుంది. కొన్ని రోజుల క్రితం ఆమె తన అత్తగారితో కలిసి షిరిడీలోని షిరిడి సాయి ఆలయాన్ని దర్శించింది. ఆ తరువాత ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో పవిత్ర స్నానం చేసింది. అక్కడి సాధువులతో కలిసి భజనా కార్యక్రమాల్లో కూడా పాల్గొంది కత్రీనా. తాజాగా కత్రీనా కర్ణాటకలోని ప్రసిద్ధ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శించుకుంది. కుటుంబ సభ్యులతో కలిసి పూజల్లో పాల్గొంది. సుమారు నాలుగు నుంచి ఐదు గంటలు కత్రీనా పూజలు చేసింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. కాగా కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శిస్తే పెళ్లి కాని యువతులు త్వరలోనే ఒక ఇంటివారవుతారనే నమ్మకం ఉంది. అలాగే పెళ్ళైన అమ్మాయిలు కూడా ఈ దేవాలయాన్ని దర్శించడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ క్రమంలోనే ఇప్పుడు కత్రీనా కూడా ఈ దేవాలయాన్ని సందర్శించడం, ప్రత్యేక పూజలు చేయించడం లాంటివి చూస్తుంటే పిల్లల కోసం గుళ్ళు గోపురాలు తిరిగేస్తుందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. కత్రీనా కైఫ్ రెండు వేల ఇరవై ఒకటిలో వికీ కౌశల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. వీరి వివాహమయ్యి చాలా రోజులు అవుతున్నా వీరింకా ఏ గుడ్ న్యూస్ చెప్పలేదు. అందుకే సంతానం కోసం దేశంలో ఉన్న గుళ్ళన్నీ కత్రీనా తిరిగేస్తుందని, ప్రత్యేక పూజలు పుణ్యస్నానాలు చేస్తుందని తన అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే కత్రీనా కైఫ్ ప్రస్తుతం ఎలాంటి చిత్రాల్లోనూ నటించడం లేదు. చివరిసారిగా ఆమె విజయ్ సేతుపతి సరసన మేరీ క్రిస్మస్ చిత్రంలో నటించింది. గత ఏడాది ఈ మూవీ రిలీజ్ అయింది. అయితే ఇప్పుడు హోలీ పండుగ సందర్భంగా కత్రీనా రెండు వేల ఏడులో నటించిన నమస్తే లండన్ చిత్రం రీ రిలీజ్ అవుతుంది. ఇందులో ఆమె అక్షయ్ కుమార్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.